హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి నిన్న Tamil Nadu deputy chief minister Udhayanidhi Stalin ఒక ధర్నా కార్యక్రమానికి అటెండ్ అయ్యి అక్కడ మాట్లాడిన మాటలు ఏంటంటే, ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తమిళనాడు గవర్నమెంట్కి రావాల్సినటువంటి 2190 కోట్ల రూపాయలు రైట్ఫుల్ ఫండ్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సమగ్ర శిక్ష అభియాన్ కింద రావాల్సినటువంటి ఫండ్ ఏదైతే తమిళనాడుకు రావాలో దాన్ని ఇవ్వకుండా కేంద్రం జాప్యం చేయడం వల్ల దానికి అగెనెస్ట్గా ఒక ప్రొటెస్ట్ జరుగుతూ ఉంటే అన్ని పార్టీలు వెళ్ళారు, అందులో ఉదయనిధి స్టాలిన్ కూడా వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, మేమేం మీ తాతలు ముత్తాతలు ఆస్తులు అడగట్లేదు, రైట్ఫుల్గా గవర్నమెంట్ ఆఫ్ india నుంచి మాకు రావాల్సిన, మా పిల్లల పేరెంట్స్ కట్టిన ట్యాక్స్ నుంచి మాకు రావాల్సిన డబ్బు అడిగే ప్రయత్నం చేస్తున్నాం. ఏదో మీ జేబుల నుంచి మీ తండ్రులు ఆస్తులు ఇస్తున్నట్టు మీరు దాన్ని కొంచెం ఇదిలా చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేశారు. ఇది ముమ్మాటికి మాకు రైట్ఫుల్గా రావాల్సినటువంటి డబ్బు. అండ్ మీ సంఘ పరివార భావజాలంతో ఉండి మీకు అగెనెస్ట్గా తమిళనాడు పనిచేయడం వల్ల ఈ డబ్బులు ఇవ్వకుండా మా యొక్క ఫండమెంటల్ రైట్ ఏదైతే ఎడ్యుకేషన్, రైట్ టు ఎడ్యుకేషన్ ఉందో దాన్ని కాలరాసే ప్రయత్నం చేయొద్దని చాలా గట్టిగా చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఉదయనిధి స్టాలిన్ చాలా కొన్ని కామెంట్స్ చాలా బలంగా చేశారు. అండ్ ఇక్కడ ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే, ఈ 2190 కోట్ల రూపాయలు తమిళనాడు రాష్ట్రానికి ఇవ్వకుండా బీజేపీ ఎందుకు హోల్డ్ చేసిందంటే, బీజేపీ రీసెంట్గా తీసుకొచ్చినటువంటి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే ఉందో అందులో ప్రధానంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో 3 లాంగ్వేజ్ ఫార్ములా ఉంది. ఆ 3 లాంగ్వేజ్ ఫార్ములాని రైట్ ఫ్రమ్ బిగినింగ్ 1960s 70s నుంచి అప్పుడు కూడా 3 లాంగ్వేజ్ ఫార్ములా వచ్చినప్పుడు బీజేపీ తమిళనాడు రాష్ట్రం దాన్ని ఖరాఖండిగా వ్యతిరేకించింది. ఈ 3 లాంగ్వేజ్ ఫార్ములా వల్ల లోకల్ లాంగ్వేజ్ మరీ ముఖ్యంగా తమిళ్ దెబ్బతినేదానికి ఆస్కారం ఉంటుంది. అండ్ మనం చూసుకున్నట్లయితే హిందీ ఇంపోజిషన్ బలంగా జరిగేదానికి ఆస్కారం ఉంది. హిందీ ఇంపోజిషన్ వల్ల నార్త్ india లో ఆల్రెడీ కొన్ని లాంగ్వేజెస్ కనుమరుగైపోయినాయి అని చెప్పే ప్రయత్నం చేశాడు. నిజంగా హిందీ ప్రామినెన్స్ వల్ల, హిందీ ఎక్కువ మాట్లాడటం వల్ల, లేకపోతే హిందీ ప్రామినెన్స్ నార్త్ india లో ఎక్కువ ఉండటం వల్ల మరీ ముఖ్యంగా ఒక 3-4 లాంగ్వేజ్లు మనం చూసుకున్నట్లయితే హర్యాణవి, రాజస్థానీ, తర్వాత భోజ్పురి లాంటి లాంగ్వేజ్లు ఆల్మోస్ట్ కనుమరుగైపోయాయి. ఆ లాంగ్వేజ్ ఎక్కడ ప్రామినెన్స్ లేదు, ఆ మదర్ టంగ్లో మాట్లాడే వాళ్ళు కూడా తగ్గిపోయారు. సో హిందీ మాట్లాడి హిందీ స్పీకర్స్ యొక్క నంబర్ పెంచాలి అంటే బీజేపీ ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో 3 లాంగ్వేజ్ ఫార్ములా పెట్టి అందులో ఒక లాంగ్వేజ్ హిందీగా పెట్టి అన్ని రాష్ట్రాల్లో 3 లాంగ్వేజ్ ఫార్ములా ఇంప్లిమెంట్ చేయడం వల్ల india లో హిందీ స్పీకర్స్ యొక్క నంబర్ పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పటికీ బీజేపీ కోరుకున్నట్లుగా లేకపోతే బీజేపీ అనుకున్నట్లుగా హిందీని నేషనల్ లాంగ్వేజ్ చేయాలి అంటే ఇప్పటికీ వాళ్ళకి నంబర్ అనుకూలంగా రావట్లేదు. అదే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా తీసుకొచ్చినటువంటి 3 లాంగ్వేజ్ ఫార్ములా ఏదైతే ఉందో ఆ 3 లాంగ్వేజ్ ఫార్ములా ఇంప్లిమెంట్ చేయడం వల్ల చిన్నప్పటి నుంచే పిల్లలకి హిందీ లాంగ్వేజ్ మీద కమాండ్ వచ్చి హిందీ లాంగ్వేజ్లో మాట్లాడటం నేర్పడితే ఈ నెంబర్ ఆఫ్ హిందీ స్పీకర్స్ india లో పెరగడం వల్ల ఆ నెంబర్ ఆఫ్ హిందీ స్పీకర్స్ ఎప్పుడైతే మోర్ దెన్ 50, ఇప్పటికైతే మోర్ దెన్ లెస్ దెన్ 40% ఉంది ఒరిజినల్ హిందీ స్పీకర్స్ మదర్ టంగ్గా ఉన్నోళ్ళు. సో దీన్ని నేను నంబర్ని పెంచుకుంటా ముందుకెళ్ళి ఒక 60-70% తీసుకొచ్చి india లో మెజారిటీ హిందీ స్పీకర్స్ ఉన్నారు కాబట్టి డెఫినెట్గా హిందీని నేషనల్ లాంగ్వేజ్గా డిక్లేర్ చేయాలని బీజేపీ పట్టుబట్టు మరీ చేసేదానికి పూనుకుంది. కాబట్టి ఈ 3 లాంగ్వేజ్ ఫార్ములా ద్వారా బ్యాక్ ఎండ్ నుంచి సౌత్ ఇండియన్ స్టేట్స్లో ఈ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ద్వారా హిందీ స్పీకర్స్ యొక్క నంబర్ పెంచే ప్రయత్నం చేస్తూ ఉంది. అండ్ ఉదయనిధి స్టాలిన్ చెప్పినట్లు ఏదైతే త్రీ లాంగ్వేజ్ ఫార్ములాలో ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఎలా అయితే నార్త్లో భోజ్పూరి అవనివ్వండి, రాజస్థానీ అవనివ్వండి, లేకపోతే హర్యాన్వీ లాంగ్వేజ్ని ఎలా కనుమరుగైపోయాయో సౌత్ ఇండియాలో ఉన్నటువంటి లాంగ్వేజెస్ కూడా అలానే త్రీ లాంగ్వేజ్ ఫార్ములాని ఇంప్లిమెంట్ చేస్తే లాంగ్ రన్లో ఖచ్చితంగా సౌత్ ఇండియాలో ఉన్నటువంటి లాంగ్వేజెస్, మరి ముఖ్యంగా తమిళనాడులో ఉన్నటువంటి తమిళ్ లాంగ్వేజ్ కూడా కనుమరుగయ్యేదానికి ఆస్కారం ఉంది. అండ్ ఈ తమిళనాడు లాంగ్వేజ్ ఏదైతే తమిళ్ ఏదైతే లాంగ్వేజ్ ఉందో ఈ తమిళ ద్రవిడ గడ్డ మీద లేకపోతే పెరియార్ భావజాలంతో ఉన్నటువంటి లాంగ్వేజ్, ఈ లాంగ్వేజ్ ఎట్టి పరిస్థితుల్లో హిందీ ఇంపోజిషన్ని ఒప్పుకునేదానికి ఆస్కారం లేదు. అండ్ మీరు ఇవ్వాల్సినటువంటి సర్వశిక్ష అభియాన్ కింద, సమగ్ర శిక్ష అభియాన్ కింద ఇవ్వాల్సినటువంటి ఆ 2190 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో మీరు భిక్షమేయట్లేదు, రైట్ఫుల్గా మాకు ఇవ్వాల్సిన డబ్బు అవి ఖచ్చితంగా మీరు ఇవ్వాలని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ మీరు త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ద్వారా హిందీ అనే భాషని మా రాష్ట్రం మీదకు రుద్దాలనే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఒక లాంగ్వేజ్ వార్, అతను భాషా ప్రాతిపదికన యుద్ధం చేసేదానికి తమిళనాడు తమిళగడ్డ వెనకాడబోదని చాలా ఖరాఖండిగా చాలా బలంగా చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. ఇక్కడ మనం చూడాల్సింది బీజేపీ వాళ్ళు తమిళనాడుని ఈ ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఇబ్బందులు పెడుతున్నారనేది మాత్రం చాలా కీగా చూడాల్సి ఉంది. మనం చూసుకున్నట్లయితే ఒక పక్కేమో సమగ్ర శిక్ష అభియాన్ కింద తమిళనాడుకు రావాల్సినటువంటి 2190 కోట్లు ఇవ్వకుండా నాంచుకుంటూ వస్తున్నారు. రెండో పక్క బీజేపీ గవర్నర్ రవిని అడ్డం పెట్టుకొని ఆడుతున్నటువంటి ఆట ఏంటంటే గత 2 సంవత్సరాలుగా తమిళనాడు గవర్నమెంట్ పాస్ చేసినటువంటి చట్టాలు తమిళనాడు యూనివర్సిటీస్లో వైస్ ఛాన్సలర్ని అపాయింట్ చేసేదానికి ఒకసారి ఆ బిల్లు సరిగ్గా లేదు, సక్రమంగా లేదని వెనక్కి పంపించాడు. జనరల్ ప్రొవిజన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏంటంటే ఒక బిల్లు చట్టసభ పాస్ చేసి గవర్నర్కి పంపిన తర్వాత గవర్నర్ దాన్ని మళ్ళీ వెనక్కి పంపిస్తే మళ్ళీ చట్టసభ అసెంబ్లీ మళ్ళీ అదే బిల్లుని పాస్ చేసి వెనక్కి పంపిస్తే governor is bound to give assent అనమాట. సో ఇక్కడ తమిళనాడు గవర్నర్ దురుద్దేశంగా ఏం చేశాడంటే రెండోసారి అసెంబ్లీ పాస్ చేసిన పంపిన చట్టాన్ని ఎసెంట్ ఇవ్వకుండా ప్రెసిడెంట్ కన్సిడరేషన్ కోసం పంపాడు. నిజంగా ఆ బిల్లులో ప్రెసిడెంట్ కన్సిడరేషన్ అవసరం ఉందని ఫీల్ అయితే బిల్లు మొట్టమొదటిసారి గవర్నర్ దగ్గరకు వచ్చినప్పుడే ప్రెసిడెంట్కి పంపాలి. కానీ ఈయన దుర్బుద్ధితో ఏం చేశాడు, మొదటిసారి వచ్చిన బిల్లునేమో మళ్ళీ అసెంబ్లీకి పంపాడు. రెండోసారి అసెంబ్లీ పాస్ చేసి పంపితే అసెంట్ తప్పనిసరిగా ఇవ్వాల్సినటువంటి గవర్నరు దాన్ని రాష్ట్రపతికి పంపించే ప్రయత్నం చేసేసాడు. ఇలా తమిళనాడు యూనివర్సిటీస్లో వైస్ ఛాన్సలర్స్ యొక్క అపాయింట్మెంట్ని ఒక 2 సంవత్సరాలుగా ఆయన ఆపేసేసి యూనివర్సిటీ విద్యని స్టాగ్నేట్ చేసే ప్రయత్నం చేశారు. ఒక పక్క ఏమో ప్రైమరీ ఎడ్యుకేషన్ కోసం సమగ్ర శిక్ష అభియాన్ కిందకి సెంటర్ నుంచి రావాల్సినటువంటి రైట్ఫుల్ ఫండ్ ఇవ్వకుండా తమిళనాడు ఇబ్బంది పెడుతున్నారు. రెండో పక్క యూనివర్సిటీ విద్య కోసం చాలా ప్రధానంగా పనిచేయాల్సినటువంటి వైస్ ఛాన్సలర్ ఎవరైతే ఉంటారో ఆ వైస్ ఛాన్సలర్స్ అపాయింట్మెంట్ బిల్స్ అన్నీ ఒక 5-6 బిల్లులు కంప్లీట్గా తన దగ్గర పెట్టుకొని వెనక పంపడం, వెనక అసెంబ్లీ పాస్ చేసి మళ్ళీ పంపిన బిల్ని ప్రెసిడెంట్కి పంపించి కాలయాపన చేసుకుంటా తమిళనాడులో విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసేదానికి ఒక పక్క సెంటర్ నుంచి బీజేపీ డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉంటుంది, ఇంకో పక్క గవర్నర్ వైస్ ఛాన్సలర్స్ని యూనివర్సిటీకి అపాయింట్ చేయకుండా గవర్నర్ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. BJP agenda very clear. దేశంలో విద్య ఉండకూడదు, విద్య ఉన్న అది బీజేపీకి అనుకూలంగా ఉండే విద్య ఉండాలి తప్ప బీజేపీని క్వశ్చన్ చేసి బీజేపీ ఐడియాస్కి అగెనెస్ట్గా ఉండే రేషనల్ విద్య ఉండకూడదు అనేసి బీజేపీ ఎజెండా. ఆ ప్రయత్నంలో భాగంగానే న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో 3 లాంగ్వేజ్ ఫార్ములాను తీసుకొచ్చి పెట్టడం, ఆ ప్రయత్నంలో భాగంగానే యూజీసీ డ్రాఫ్ట్ రెగ్యులేషన్ తీసుకొచ్చి వైస్ ఛాన్సలర్ ఆఫ్ యూనివర్సిటీస్ని అపాయింట్ చేసే క్రమంలో యూజీసీ కంట్రోల్లో, యూజీసీ గ్రిప్లో పెట్టేసి ఆ యూజీసీలో ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ యొక్క మనుషులను అక్కడ పెట్టేసేసి యూనివర్సిటీ యొక్క వైస్ ఛాన్సలర్స్ని అపాయింట్ చేసే ప్రక్రియ మొత్తాన్ని కంట్రోల్ చేసి దేశంలో ఉన్న యూనివర్సిటీల విద్య మొత్తాన్ని సర్వనాశనం చేసి, లేకపోతే విద్య మొత్తాన్ని షాఫర్నైజ్ చేసి, లేకపోతే విద్య మొత్తాన్ని సంఘ్ పరివార్ మయం చేసేదానికి బీజేపీ పూనుకుంది అనేదానికి ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఇది. నిజంగా బీజేపీకి గవర్నెన్స్ పట్ల కానీ, రాష్ట్రాల పట్ల కానీ, ఫెడరల్ స్ట్రక్చర్ పట్ల కానీ ఏమాత్రం గౌరవం లేదనే దానికి ఎగ్జాంపుల్ తమిళనాడులో గవర్నర్ అడ్డం పెట్టుకుని ఆడుతున్న ఆట. లేకపోతే వీళ్ళకి ఫెడరల్ స్ట్రక్చర్ మీద గౌరవం లేదనే దానికి ఇంకో ఎగ్జాంపుల్ మనకు మణిపూర్లో 2 సంవత్సరాలుగా గొడవలు జరుగుతున్న ఆ గొడవల్ని కట్టడి చేయలేక ముఖ్యమంత్రిని నల్లాలో కూర్చోబెట్టి ముఖ్యమంత్రితో రాజీనామా చేయించకుండా అలానే కూర్చోబెట్టి కనీసం ప్రెసిడెంట్ పాలన కూడా విధించే పని చేయకపోవడం. అంటే వీళ్లకు రాష్ట్రాలు ఎప్పుడు కూడా రాష్ట్రాలు తన సావరిన్ పవర్ని యూటిలైజ్ చేసుకుంటూ తన గవర్నెన్స్ని సెల్ఫ్ మేనర్లో చేసుకోకూడదు అనే దానికి ఎగ్జాంపుల్స్ మాత్రమే ఇవి. ఒక మణిపూర్ అవనివ్వండి, తమిళనాడు అవనివ్వండి, లేకపోతే బీజేపీకి ఆపోజిట్గా ఉండేటువంటి అపోజిషన్ రూలింగ్ స్టేట్స్ అవనివ్వండి, ఎక్కడా కానీ గవర్నర్ని అడ్డం పెట్టుకుని ఏదో రకమైన కిరికిరి గేమ్ ఆడుతూనే ఉన్నారు ఈ బీజేపీ వాళ్ళు. సో బీజేపీ వాళ్ళు చాలా క్లియర్, వాళ్ళు ఉన్నత రేషనల్ విద్యకి వాళ్ళు వ్యతిరేకం. ఆ ప్రయత్నంలో భాగంగానే తమిళనాడులో గవర్నర్ని అడ్డం పెట్టుకుని యూనివర్సిటీలను దెబ్బకొడుతున్నారు. సెంటర్ నుంచి రావాల్సినటువంటి ఫండ్ రాష్ట్రానికి ఇవ్వకుండా ప్రైమరీ విద్యను దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఉదయనిధి స్టాలిన్ మాత్రం గట్టిగానే కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. మీ తాత మీ తండ్రుల ఆస్తులు ఏం అడగట్లేదు మేము, మా పిల్లల పేరెంట్స్ కట్టిన ట్యాక్స్ డబ్బులే మేము రిటర్న్ అడుగుతున్నాం. మా డబ్బులు మాకిచ్చేదానికి మీకు అంత హెడ్ వెయిట్ ఏంటి, మీ సంఘ్ పరివారం భావజాలంతో మేము భయపడేదానికి సిద్ధంగా లేమని మాత్రం చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. చూడాలి, సెంట్రల్ గవర్నమెంట్ కనీసం ఇలాంటి ధర్నాలు చేసిన తర్వాత డబ్బు ఏమన్నా రిలీజ్ చేస్తుందా అనేసి. 99% చేయదు. ఒకసారి వాళ్ళు హోల్డ్ చేశారంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ 3 లాంగ్వేజ్ ఫార్ములా తమిళనాడులో ఇంప్లిమెంట్ చేయకుండా ఆ సమగ్ర శిక్ష అభియాన్ కింద రావాల్సినటువంటి డబ్బు అయితే తమిళనాడు రాష్ట్రానికి వచ్చేదానికి ఆస్కారం అయితే లేదు. Thank you.